అందరికీ నమస్తే అండి. రాష్ట్ర హోంమంత్రి అనిత గారు బాధ్యతలు చేపట్టిన రోజు కానీ, ఈవెన్ అంతకు ముందు కానీ, ఆ తర్వాత కానీ ఆమె మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో కూడా ఒక మాట స్పష్టంగా చెప్తున్నారు. గంజాయి రహిత రాష్ట్రంగా ఉంటుంది. గంజాయి అనేది ఎక్కడ అమ్మినా, ఎక్కడ తయారు చేసినా, ఎక్కడ ఉత్పత్తి చేసినా, ఎవడు సప్లై చేసినా ఊరుకోము. దానికోసం ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. అసలు పూర్తిగా గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతాము అని చాలా సీరియస్గా ఉంది ప్రభుత్వం. ఏమాత్రం ఉపేక్షించము, వెంటనే జైలుకు పంపుతామని చెప్తున్నారు. దాని మీద మీటింగ్ పెట్టారు, రివ్యూ చేశారు, పోలీసులకు కొన్ని ఆర్డర్స్ ఇచ్చారు. చాలా స్ట్రిక్ట్గా పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. అయితే ఇక్కడ అనితా గారికి ఒక పెద్ద సవాల్ ఉంది. ఎందుకంటే గంజాయి రాష్ట్రంలో ఎక్కడికక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది వాస్తవమే. ఇంజనీరింగ్ కాలేజీల్లో దొరుకుతోంది, పీజీ కాలేజీల్లో దొరుకుతోంది, డిగ్రీ కాలేజీల్లో దొరుకుతోంది, చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో దొరుకుతోంది, మారుమూల గ్రామాల్లో ఒక చిన్న ఇంట్లో కూడా దొరుకుతుంది. అది ఎక్కడ దొరుకుద్ది అనేది వాడికి తెలుసు. అది తాగేవాడికో తినేవాడికో అలవాటు ఉన్నవాడికో తెలుసు. గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఊరు మొత్తానికి ఎవడో ఒక నాయకుడు సప్లై చేసేవాడు. ఇప్పుడు ఎవరు సప్లై చేస్తున్నారు, ఎవరి దగ్గర ఉంది అనేది ఆ ఊర్లో వాళ్ళకి తెలుసు. అయితే ఇక్కడ సవాల్ ఏంటంటే అనిత గారి సొంత జిల్లా, అక్కడే ఎక్కువ గంజాయి ఉత్పత్తి జరిగేది అక్కడే. అక్కడ ప్లస్ ఆ పక్కన మన్యం జిల్లాలోన అరకు ప్రాంతం, ఆ చుట్టుపక్కల అరకు, పాడేరు, నర్సీపట్నం, పాయకరావుపేట, తుని ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ ఉత్పత్తి జరిగేదంతా. అరకు, నర్సీపట్నం, పాడేరు ఈ మూడు చోట్ల ఎక్కువ ఉత్పత్తి జరుగుద్ది. సప్లయర్స్ ఎక్కువ, సప్లయర్స్ హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళు, అలాగే మొత్తం సిండికేట్ నడిపేవాళ్ళు, రాష్ట్రం మొత్తం నెట్వర్క్ నడిపేవాళ్ళు పాయకరావుపేట, తుని, నర్సీపట్నంలో ఎక్కువ మంది ఉన్నారు. అనకాపల్లి ఈ ప్రాంతాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి రాష్ట్రంలో ఎక్కడెక్కడ అమ్ముతారు, ఎవరెవరికి ఎంతెంత సరుకు పంపిస్తారు, ఇదంతా కూడా వాళ్ళకి సమాచారం ఉంటుంది. చిన్న బడ్డీ కొట్టుల్లో కావచ్చు, కొన్ని చోట్ల స్వామీజీలు, కొన్ని గుళ్ళు మనం చూస్తాం, సినిమాల్లో చూస్తుంటాం చూడండి, స్వామీజీలు చుట్ట తాగుతూ ఏది గంజా అమ్ముతుంటారు. సేమ్ అది బయట కూడా జరుగుద్ది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగేది. ఈవెన్ కొంతమంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగేది, కొంతమంది ప్రజాప్రతినిధులే, అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఒక బ్యాచ్ని తయారు చేశారు. వాళ్ళకి ఎడిక్ట్గా మార్చేసి, అంటే బానిసలుగా మార్చేసి, వాళ్ళకి డైలీ అది సప్లై చేసి వీళ్ళు ఏం చెప్తే అది చేసేలాగా ఒక బ్యాచ్ని తయారు చేశారు. అయితే అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. చాలా నియోజకవర్గాల్లో, ముఖ్యంగా విశాఖపట్నము, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువ కల్చర్ ఉంది. కావాలని ఒక బ్యాచ్ని తయారు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేశారు, అసాంఘిక కార్యకలాపాల కోసం ఎంకరేజ్ చేశారు వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి. కానీ అది వర్కౌట్ అవ్వాల, ఎన్నికల రిజల్ట్స్లో అది వర్కౌట్ అవ్వలేదు, ప్రతిఫలం వేరేలా ఉంది. సో ఇప్పుడు దీన్ని కంట్రోల్ చేయాలి అంటే ఓకే, పొలిటికల్గా సప్లై తగ్గించేస్తారు, రాజకీయ నాయకులు ఎవరెవరి దగ్గరికి వెళ్ళిందో తగ్గించేస్తారు. కానీ అక్కడ పండించేవాడిని పట్టుకోవాలిగా.
అసలు పండించేవాడిని పట్టుకునే సీన్ ఉందా? అరకు, పాడేరు, నర్సీపట్నం ఈ నియోజకవర్గాల్లో కొన్ని గ్రామాల్లోకి పోలీసులు కూడా వెళ్ళలేరు. పోలీసులు కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు అసలు. పోలీసులు వెళ్తే తిరిగి వస్తారో రారో కూడా డౌట్. గిరిజన ప్రాంతాలు, మారుమూల ఏజెన్సీ గ్రామాలు, అక్కడ తయారయ్యి అటు నుంచి అటు ఎక్స్పోర్ట్ అవుద్ది. అది ఏ విధంగా ఎక్స్పోర్ట్ అవుద్ది అనేది కూడా బయటకు వీళ్ళకి తెలియదు. లోకల్ సప్లయర్స్, లోకల్ డిస్ట్రిబ్యూషన్ అది వేరు, ఆ వ్యవహారం వేరు. సో నిజంగా అనిత గారు ప్రభుత్వం కనుక అంత సీరియస్గా ఉంటే, కంట్రోల్ చేయాలి అనుకుంటే 24/7 ఒక స్ట్రాంగ్ టీము, రాష్ట్రం మొత్తం మీద 10 టీంలు ఉంటే అందులో ఒక 8 టీంలు ఆ జిల్లాలోనే పనిచేయాలి. అనకాపల్లి జిల్లాలోను ప్లస్ అరకు, పాడేరు నియోజకవర్గాల్లోనూ పనిచేయాలి. 24/7 విజిలెన్స్ ఉండాలి. ఈ మారుమూల ఏజెన్సీ ప్రాంతాలన్నింటిలో కూడా నిఘా పెట్టాలి. ప్లస్ గతంలో ఎవరెవరు అనుమానితులు ఉన్నారు, గత హిస్టరీ ఎలా ఉందనేది వాళ్ళందరినీ అదుపులోకి తీసుకోవాలి. ఎందుకంటే అనకాపల్లి కానీ, పాయకరావుపేట, తుని మనం హైవే మీద వెళ్తున్నప్పుడు హైవే మీద కూడా కొన్ని బ్రిడ్జి డౌన్లోను, అలాగే కొన్ని బడ్డీ కొట్ల దగ్గర కూరగాయలు మామూలుగా ఈ కిల్లి పాన్ షాపుల దగ్గర, అలాగే ఒక ఆలయానికి గుడికి కొంచెం దూరంలో కొంతమంది స్వామీజీలు ఇలా కూడా అమ్మేవారంట. అంత దారుణంగా సప్లై జరిగేదంట గత ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి ప్రభుత్వం ఉన్నప్పుడు తగ్గింది అంటున్నారు, కొంతమంది భయపడుతున్నారు, తగ్గించారు అంటున్నారు. కానీ ఉత్పత్తి ఆపలేదు, ప్రొడక్షన్ తగ్గలేదు, ఆ గ్రామాల్లోకి పోలీసులు వెళ్ళే పరిస్థితి లేదు. నిజంగా రాష్ట్రం మొత్తం మీద దీన్ని కంట్రోల్ చేయాలంటే ఎక్కువ ఫోర్సు తన సొంత జిల్లాలోనే పెట్టాలి. తన నియోజకవర్గంతో పాటు తన పక్కనున్న 4 నియోజకవర్గాల్లోనే ఎక్కువ ఫోకస్ పెట్టాలి. స్టాఫ్ను కూడా అక్కడ ఎక్కువ పెట్టాలి. అక్కడ పరుగులు పెట్టించాలి అధికారుల్ని. ఏదో నామకే వాస్తీగా నామమాత్రంగా నెలకు రివ్యూ చేసి మేము గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేస్తాం, గంజాయి అక్కడుంటే ఒప్పుకోం, ఇక్కడుంటే ఒప్పుకోమని చెప్తే చాలదు. పరుగులు పెట్టించాలి. ప్రతిరోజు వాళ్ళతో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడాలి. ప్రతిరోజు వాళ్ళని అసలు నాన్ స్టాప్గా 24/7 విజిలెన్స్ ఉండాలి. అలా ఉంటే ఒక 6 నెలల పాటు నాన్ స్టాప్గా ఇదంతా జరిగితే అప్పుడు ఒక 90% కంట్రోల్ చేయగలరు. లేకపోతే మాత్రం అదంతా కూడా ఒక బాగానే ఉంటుంది, పైకి చూడడానికి అంతా బాగానే ఉంటుంది, కానీ ఇంటర్నల్గా జరగాల్సింది జరిగిపోద్ది. ఎందుకంటే రూట్స్లో పేరుకుపోయింది, మూలాల్లోకి, వేర్లు స్థాయిలోకి వెళ్ళిపోయింది. దాన్ని తగ్గించాలి లేదా కంట్రోల్ చేయాలంటే అంత ఈజీ అయితే కాదు. Thank you.